ఉత్తమమైన జీవన విధానం ఎలా ఉండాలి సురేంద్ర గారు ఇవాళ రోజుల్లో?
అన్ని జీవులు ఎలా వెళ్తున్నాయి, మనం అలా ఉంటే అది ఉత్తమమైంది అనుకోవాలండి. మనం ఒక లివింగ్ బీయింగ్ కదండి ఈ నేచర్లో.
అవును అవును,
అయితే మనం మన కంఫర్ట్స్ కోసం సొసైటీని ఏర్పాటు చేసుకున్నాం. ఒక సెక్యూరిటీ కావచ్చు, ఒక ఆహార భద్రత కావచ్చు. బట్ బియాండ్ that luxuries వైపు ఎక్కువ వెళ్ళిపోతున్నాం.
కరెక్ట్.
ఎక్కువ వెళ్ళిపోతాం అనేది అంటే మన నేచర్ ప్రకారం ఉండాల్సిన life style డిస్టర్బ్ అవుతామే.
అవును,
కొన్ని అనారోగ్య సమస్యలు కావచ్చు, సమయం కోల్పోవడం కావచ్చు, అది కుటుంబ సభ్యులతో కావచ్చు, లేకపోతే ఫ్రెండ్స్తో గడిపే పరిస్థితి కావచ్చు, అవసరానికి మించి ఆదుర్దాపడడం మానసికంగా, ఇవన్నీ సహజంగా జరుగుతూ ఉన్నాయి.
అవన్నీ అవుతున్నాయి. అద్భుతమైన పాయింట్ చెప్పారు. సో
కాబట్టి కొంత బ్రేక్ తీసుకోవాలి. ఏ వయసుకు ఆ వయసు. ఇప్పుడు ఎర్నింగ్ స్టేజ్ ప్రతి వాళ్ళకి ఉంటుంది. 20 నుంచి 40 ఏళ్ళు ఎర్నింగ్ స్టేజ్ అనుకుంటే అప్పుడు
40 కాదు, ఇప్పుడు 20 నుంచి 70 వరకు అందరూ అర్నింగే.
అదే అయిపోతుంది. దాన్ని లిమిటేషన్ పెట్టుకోవాలి.
అదే
20, 40 వరకు, 50 వరకు ఒక లిమిటేషన్ పెట్టుకుని తర్వాత వారి పిల్లలకు, మనవాళ్లకు, సమాజానికో సమయం ఇస్తూ ఉండటం వల్లే ఒక తృప్తి కలుగుతుంది. ఆ తృప్తి లేకపోతే మిస్ అవుతాం మనం.
చాలా మంచి ఫైనల్ గోల్డెన్ పాయింట్ చెప్పారు మీరు.